Audio Jungle.
Yellareddy గారి నాయకత్వం, ఎల్లారెడ్డి గారి నాయకత్వం.
గాజీపూర్ రాజ్యాంగం మీ చేతిలో పెడుతున్నాం కాపాడాలి.
దానికోసం గట్టిగా పోరాడుతాడు, అట్లేం లేదు.
ఎల్లారెడ్డి జిందాబాద్.
రైతన్న నాయకత్వం, రైతన్న నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, రైతన్న నాయకత్వం.
ఈరోజు గ్రామం గాజీపూర్లో మా సర్పంచ్కు సంబంధించినటువంటి 7 మంది వార్డు మెంబర్లు, మరి అదేవిధంగా ఉప సర్పంచ్ను ఏకగ్రీవంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి చేసుకోవడం జరిగింది. మాకు గ్రామం నుంచి పెద్ద ఎత్తున మా గ్రామ పెద్దలు, అమ్మలు, అక్కలు, అన్నదమ్ములు అందరూ కలిసి మా పైన నమ్మకం ఉండి మమ్మల్ని ఈరోజు పెద్ద ఎత్తున గెలిపించడం జరిగింది. తప్పకుండా 6 నిమిషాలు వాళ్ళ ఆశయం తప్పకుండా 6 నిమిషాల కష్టపడి గ్రామం కోసం, ప్రతి ఒక్క వ్యక్తుల కోసం, అందరి కోసం వెన్నుదన్ను ఉండి ఖచ్చితంగా మన గ్రామ అభివృద్ధి కోసం మేము అందరం కూడా పనిచేస్తామని చెప్పి తప్పకుండా గ్రామస్తులందరూ కూడా, మా వార్డు మెంబర్లు కూడా గ్రామ పంచాయతీ తరఫున ఏ సమస్య ఉన్నా ఏదేమున్నా ఖచ్చితంగా అండగా నిలబడి మా గ్రామానికి సేవ చేసుకుంటామని చెప్పి ఈ సభాముఖంగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం.
గాజీపూర్ గ్రామంలో మరి ఉప సర్పంచ్గా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. మరి గాజీపూర్లో ఏ సమస్య ఉన్నా మరి బీఆర్ఎస్ పార్టీ తరపున వెంబడే స్పందిస్తాం. ప్రజల కోసం పోరాడి ప్రతి సమస్యను మేము ముందుండి నడిపించి ప్రజల పక్షాన నిలబడి ప్రతి సమస్యను నిలదీయడానికి మేము ముందుండి ప్రతి దాన్ని చేపించాల్సిందిగా మేము అందరం వార్డు సభ్యులం ఒక తాటిపై పనిచేస్తామని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
సర్పంచ్ అభ్యర్థిగా పట్ల హేమలత లాల్రెడ్డి ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఊరి అభివృద్ధి కొరకు ఎల్లవేళలు రాత్రింబగలు కష్టపడి ఊరు డెవలప్మెంట్ చేయాలనే కోరికనే కానీ మాకు ఆదేశాలు లేవు. మాకు దగ్గర, మా ఎమ్మెల్యే దగ్గర లేవు, మా రేవంత్ రెడ్డి గారి దగ్గర లేవు. మేము ఊరు అభివృద్ధి కొరకు ఎల్లవేళలు సహకరిస్తాం, మా తోటి పని చేపించుకోండి. కానీ కొన్ని ఆర్భాటాలకు పోయి ఊరిని అభివృద్ధి దిశలో తీసుకొస్తామని చాలా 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 ప్రయత్నం చేస్తున్నాం. కానీ అందరూ సహకరించి గ్రామ ప్రజలకు ఒకటే కోరుకుంటున్నాం, అభివృద్ధికి సహకరించండి. గత 10 సంవత్సరాల నుంచి ఎంత అభివృద్ధి జరిగింది, ఇప్పుడు ఎంత అభివృద్ధి జరిగింది, ఒకపారి మీరు వెంబడి చూడగలరని మా యొక్క మనవి. గాజీపూర్ గ్రామ ప్రజలు.